తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా మన ఇంట్లో విమెన్ ఉన్నారు అని అంటే లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాము, లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే గోచార రీత్యా సో కొన్ని కొన్నిటి విషయాల్లో కనుక మనం చూస్తే కొన్ని దోషాల వల్ల సో ఇంట్లో ధనం నిలబడకపోవటం, లేదు అని అంటే తెలియకుండానే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ త్రూ అయినా సరే మనం కొంత పోగొట్టుకోవటం లాంటివి చూస్తూ ఉంటాము జనరల్గా. బట్ గోచార రీత్యా వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇంట్లో ధనం నిలబడకపోవడానికి ఏ రకంగా చూసుకున్నా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే దానికి గల ప్రధాన కారణాలు, దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
ఆడవాళ్ళని మన ఇంట్లో లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాం, అంటే ఈవెన్ మనం ఆ రెస్పెక్ట్ కూడా ఆ విధంగానే ఇస్తాము జనరల్గా. కొన్నిసార్లు ఏమవుతుందనంటే వాళ్ళ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోయినప్పుడు తెలియకుండానే కొన్ని ఫినాన్షియల్ క్రైసిస్ మనకి వస్తూ ఉంటాయన్నమాట.
అవునండి,
అంటే ఎలాంటి దోషాల వలన ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. జనరల్గానే మనం ఆడవాళ్ళని మహాలక్ష్మీదేవి స్వరూపంగా, శక్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. కానీ కొంతమంది యొక్క ఆడవాళ్ళ యొక్క జీవితంలో కానీ, లేదా ఆ ఆడవాళ్ళు నివాసం ఉండేటువంటి ఆ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కువగా బాధపడేటువంటి అంశం ఏంటి అంటే డబ్బు నిలబడట్లేదండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా మొత్తం అంతా డౌన్ఫాల్ చూస్తున్నాం అనేటువంటి భావన వాళ్ళకి కలిగి అడుగుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణాలు నాలుగు ఉంటాయి నాగరాజు గారు. మొదటిది వ్యయదోషము అంటారు. వ్యయదోషము అని అంటే విపరీతమైన ఖర్చులు పెట్టేటువంటి దోషము అని అర్థము. సో ఈ యొక్క వ్యయదోషము అని అంటే ఫర్ సపోజ్ చూస్తే కొంతమంది మనం జనరల్గా వింటూ ఉంటామండి, ఎలాంటివంటే తింటూ ఉంటే కొండలు కూడా తరిగిపోతాయి అలా వింటూ ఉంటాం. అంటే ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టడమే ఒక వ్యసనంగా, అదే ఒక అలవాటుగా ఉన్నటువంటి స్త్రీలు కానీ లేదా ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ కానీ అలా ఉంటే అసలు ఫైనాన్షియల్ లాసెస్ అనేవి చూస్తారు. వ్యయదోషాత్ నిత్యం అర్ధస్య క్షయం భవేత్ అంటారు. అంటే వ్యయదోషం ఎక్కడైతే ఉంటుందో అర్ధము అంటే డబ్బు అండి, క్షయం భవే క్షీణించిపోతుంది, ధనహీనులైపోతారు అని అర్థము. సో వ్యయదోషం ఉన్నటువంటి స్త్రీలు కానీ, అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి ఆన్లైన్ షాపింగ్స్ అని, లేకపోతే అక్కడెక్కడికో వెళ్ళాలని ఇక్కడెక్కడికో వెళ్ళాలని, అంటే ఇంకా ప్రతిరోజు ఖర్చు పెట్టకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. అది వాళ్ళకి అలవాటైనటువంటి ఒక వ్యసనం, అది ఆ వ్యసనంగా అలవాటు అయిపోయింది డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటిది. ఎప్పుడైతే వ్యయదోషం ఉందో అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డౌన్ఫాల్ ఖచ్చితంగా చూస్తారు. సో చాలామంది నాగరాజు గారు వ్యయదోషం ఉన్న వాళ్ళు మనం బాగా గుర్తించవచ్చు. అదేంటి అంటే వాళ్ళకి ఖర్చు పెట్టడమే ఇంక అలవాటు, డైలీ ఖర్చు పెడుతూ ఉంటారు. అది ప్రేమలో పడో, ఎవరైనా ఇష్టపడో, ఇష్టపడిన వ్యక్తుల కోసమో, చుట్టుపక్కన ఉండేటువంటి ఫ్రెండ్స్ కోసమో, లగ్జరీగా బ్రతకాలేటువంటి ఆలోచనతోనో విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పులు చేసి మరీ వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, లేకపోతే ఖర్చు పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీన్ని వ్యయదోషంగా గుర్తించవచ్చు. 12వ స్థానంలో చంద్రుడు కానీ శుక్రుడు కానీ గురుడు కానీ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది వ్యయదోషము. అయితే ఇందులో రెండవ దోషము సంఘ దోషము అంటారు నాగరాజు గారు. చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఆ వ్యక్తికి ఖర్చు పెట్టేటువంటి అలవాటు లేకపోయినా సంఘము అంటే ఈ యొక్క సొసైటీ యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, చుట్టుపక్కల అట్మాస్ఫియర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆ ఫ్రెండ్స్ యొక్క చెడు సహవాస దోషం వల్ల వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మేము కూడా ఖర్చు పెట్టాలి, వాళ్ళు ఇదంతా ఇలా చేస్తున్నారు కాబట్టి మేము అదే రేంజ్లో బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో డబ్బులు అదే పనిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే అక్కడ ఖర్చు పెట్టకపోతే మన పరువు పోతుందేమో, ప్రెస్టేజ్ మ్యాటర్స్ అనేటువంటి విషయంలో విపరీతంగా ఖర్చు పెడతారు. సంఘదోషము అంటాం. అంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళకి ఆ బుద్ధి ఏముండదు, ఆ మాయలో పడి ఆ జలస్ ఫీలింగ్తోనో ప్రెస్టేజ్ ఫీలింగ్తోనో లగ్జరీ ఫీలింగ్తోనో ఖర్చు పెట్టాలి. చాలామంది చూడండి, ప్రతిరోజు రూపాయి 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 దాచుకుని ఒక పెళ్ళికి, ఒక ఇంట్లో ఏదో దానికి అనవసరమైన ఖర్చులు, ఆడంబరాలు ఇవన్నీ పెట్టుకుని ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు, అప్పుల పాలు అయిపోతారు. అప్పటిదాకా జీవితం అంతా కూడా రూపాయి రూపాయి కూడా తినకుండా ఖర్చు దాచుకున్నటువంటి డబ్బుల్ని బయటికి సొసైటీలో ఆడంబరం చూపించుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు చూడండి.
వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి, బ్యాడ్ ఫ్రెండ్షిప్, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్స్ తోటి అంటే ఎవరు మెప్పు కోసం కోరుకుని, ఆ గొప్పల కోసం, హైప్స్ కోసం, దాన్ని సంఘ దోషము అంటారు. అలాంటి దోషం ఉన్నప్పుడు కూడా 11th హౌస్లో కుజుడు ఉన్నప్పుడు కానీ, 11thలో చంద్రుడు ఉన్నప్పుడు కానీ, 11thలో కేతు ఉన్నప్పుడు, రాహు ఉన్నప్పుడు ఈ యొక్క దోషాన్ని గుర్తించవచ్చు. సో ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు కూడా తీవ్రమైన నష్టాలు తప్ప ఇంకేమీ చూడరు, అప్పుల పాలైపోతారు. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని ఉంటుంది. అంటే ప్లానింగ్ లేకపోవడము, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడము. కొంతమంది చూడండి నాగరాజు గారు, డబ్బులు ఇంట్లోంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకుని ఆ బిజినెస్ పెడతాను, ఈ బిజినెస్ పెడతానని చెప్పి బీటెక్ అవ్వగానే స్టార్ట్ చేసి ఏదో ఒక దాంట్లో బిజినెస్ పెట్టి కంప్లీట్గా నష్టపోతారు. అంటే వాళ్ళకి దాని నుంచి ఎంత డబ్బులు తిరిగి వస్తాయి, దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ డబ్బులు దాయాలి, ఎక్కడ డబ్బులు దాయకూడదు అనేటువంటి విషయం తెలియక ఆ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల అభావన దోషంతో కలిగి వాళ్ళు తీవ్రమైన నష్టాలు చూస్తారు. అందుకే కొంతమంది 33 సంవత్సరాలు వచ్చేంత వరకు సెటిల్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. 30 ఇయర్స్ వరకు ఎవరి జాతకంలో అయినా ఎవరి జీవితంలో అయినా సెటిల్మెంట్ లేదు అంటే వాళ్ళకి అభావన దోషం ఉంది అని అర్థము. కొంతమందికి ఇది కాలసర్పదోషంగా కనబడుతూ ఉంటుంది. కాలసర్పదోషానికి 33 ఇయర్స్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది నాగరాజు గారు. సో 33 సంవత్సరాల దాకా సెటిల్మెంట్ ఉండదు, డబ్బు సంపాదన ఉండదు, అప్పుల పాలు, వ్యసనాలు, చెడు సహవాస దోషము, కేసులు, గొడవలు, కలహాలు, ఫైనాన్షియల్ డౌన్ఫాల్, హెల్త్ ఇష్యూస్ ఇవే కనబడతాయి, పెళ్లి కూడా అవ్వదు. అంటే ఒక అభావన దోషం ఎప్పుడైతే సంతరించుకుంటుందో వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేటువంటిది ఏమీ ఉండదు. సో ఈ యొక్క అభావన దోషం ఉన్న వాళ్ళని బాగా గుర్తించాలి అంటే ఏది కనబడితే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి నేను డబ్బులు సంపాదించగలను అనే భావనతో, అంటే తొందరపాటు నిర్ణయాలండి. Stock market, share market, betting apps, జూదము, ఇంకా ఇవన్నీ కూడా అంటే నేను ఖచ్చితంగా దాంట్లో సంపాదించగలను ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, రెండు తొందరపాటు నిర్ణయాలు ఒకటి, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం ఒకటి, ఎవరి యొక్క ప్రాపర్ గైడెన్స్ లేకపోవడము, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల వచ్చినటువంటి దోషాలు యొక్క అభావన దోషము. అంటే స్ట్రిక్ట్గా పెంచకపోవడము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల నష్టపోయేటువంటి ఆ సమస్యలు, ఇవన్నీ కూడా అభావన దోషం అండి.
ఏ బిజినెస్ కనిపిస్తే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటారు అంతే, అప్పు తీసుకొచ్చినా సరే అంతే కదా.
అలాంటివి ఉంటాయి. అంటే ఇంకా ఆ బట్టల షాపు ఖచ్చితంగా అయిపోతుంది అంటే దానికి ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఏమీ ఉండదు, అది ఎవ్వరూ పెట్టలేదు, నేను పెట్టానంటే క్లిక్ అయిపోతాను. ఈ ఒక్క లాజిక్ తప్ప ఇంకా వాళ్ళు ఏది ఫాలో అవరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఈజీగా అభావన దోషంలో ఉంటారని మనం చెప్పొచ్చు. అయితే నాలుగవది అన్యోన్య రుణ దోషము అని ఉంటుంది నాగరాజు గారు. అన్యోన్య రుణ దోషము అని అంటే కొంతమంది చూడండి, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, ఎప్పుడైతే భార్య భర్తను మాట దాటి బయటకు వెళ్ళి చేయకూడనటువంటిది ఏదైనా ఫైనాన్షియల్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు నష్టపోతుంది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. సో ఇది అన్యోన్య రుణ దోషం దానికి సంబంధించిందేనండి. ఎప్పుడైతే స్త్రీలు ఐదర్ మెన్ ఆర్ ఉమెన్ ఖచ్చితంగా ప్రాపర్ గైడెన్స్ లేకుండా, ఆలోచన లేకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను చెయ్యగలను, నాకు మాత్రమే తెలుసు, మీకు ఎవరికి అది సరిగ్గా తెలియదు అనే భావంతో ముందుకు వెళ్ళారనుకోండి, ఈ అన్యోన్య రుణదోషంలో పడతారు. అంటే అప్పుల పాలైపోతారని అర్థం. చాలామంది చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి తెలియకుండా, అంటే భర్తకి కానీ ఎవరికి తెలియకుండా ఉన్నటువంటి డబ్బును బయటికి వడ్డీకి ఇవ్వడము, లేకపోతే ఇంట్లోంచి ఏదైనా డబ్బు సంపాదిద్దాము అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల డబ్బు లాస్ అయిపోవడము, ఈ మధ్య మనం చూస్తూ ఉన్నామండి ఇలాంటివన్నీ కూడా. అంటే ఎవరికి తెలియకుండా దీంట్లోంచి డబ్బులు వస్తాయి అనే భావనతో రోజుకి గంట 2 గంటలు పనిచేసి వేల డబ్బులు కూడా వాళ్ళు అడుగుతారు, ఆఖరికి మొత్తం నష్టపోతారు. అంటే బెట్టింగ్ యాప్స్ లాంటివి కూడా చెప్పచ్చు. అంటే ఎలాగోలా నేను ఇంట్లో తెలియకుండా డబ్బు సంపాదించి వీళ్ళకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దాం, ఒక గిఫ్ట్ ఇద్దాం, డబ్బు దాద్దాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి భావన ఇదంతా కూడా. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. అన్యోన్య రుణదోషము, భర్తని దాటి లేదా ఇంట్లో వాళ్ళని దాటి తెలియకుండా ఒక ముందుకు వెళ్ళడం వల్ల ఇల్లీగల్గా డబ్బు సంపాదించడం కానీ ఏదైనా సరే అన్యోన్య రుణదోషంగా వస్తుంది. అది కేవలం వాళ్ళకే కాదు ఇబ్బందులు, ఫ్యామిలీ మొత్తానికి కూడా మనశ్శాంతి లేకుండా దూరం చేస్తుంది. సో భర్తని రోడ్డు పాలు చేయడము అంటే ఆయన యొక్క పరువు డీఫేమ్ చేయడం, డీపాపులర్ చేయడము, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చేయడం మూలాన. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఏంటి అంటే భర్తకి తెలియకుండా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేద్దాం అనేటువంటి విషయంతో ఉన్నటువంటి డబ్బులు తెలియకుండా దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు నేను తీసుకుందాం అనుకుంటారు. కానీ అక్కడ డబ్బులు రావు, బిజినెస్ రాదు, ఏమీ రాదు, నష్టపోతారు. సో ఆఖరికి బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక, కక్కలేక అలా ఉంటారు. అన్యోన్య రుణదోషము. అందుకనే ఇంట్లో ఏమి ఆలోచించక మీరు అందుకనే మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇంట్లో భర్తతో సహా అందరితోనూ ఆలోచించే ముందుకు వెళ్ళండి.
సో అంటే మీరు చెప్పినట్లంటే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారము ఉత్తర నక్షత్రం ఏదైతే ఉంటుందో ఈ నాలుగిట్లో ఎస్పెషల్లీ విమెన్కి ఏ దోషం ఉండే అవకాశం ఉంటుంది?
మేజర్గా నాగరాజు గారు ఉత్తరా నక్షత్రము అని అంటే రవికి సంబంధించిన నక్షత్రం అండి. జనరల్గానే వీళ్ళకి ఆ కోపము కానీ ఆవేశము కానీ ఏదైనా సాధించాలి, ఎలాగోలా సంపాదించాలనేటువంటి తాపత్రయము, ఆ కసి, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. జనరల్గా అందరితోనూ పోలిస్తే కొంచెం రాయల్గా, కొంచెం కోపముగా, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా, అంటే ఆ టీవీ అనేటువంటివన్నీ కూడా ఉత్తరా నక్షత్రం వాళ్ళకి, స్త్రీలకి ఖచ్చితంగా కనబడతాయి. అయితే వీళ్ళకి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం సింహరాశిలో ఉంటే 2, 3, 4 పాదాలు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఏదైతే సింహరాశిలో సంచారం చేస్తుంటుందో మేజర్గా ఉండేటువంటి దోషం ఏమిటి అంటే అన్యోన్య రుణ దోషము. వీళ్ళు చూడండి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో డబ్బులు పోగొట్టుకున్నారంటే అది చీటీలు వేసో, లేకపోతే ఇంట్లో తెలియకుండా బయటకిచ్చో, అప్పులు ఏదో వడ్డీ వస్తుంది కదా అనేటువంటి భావనతోనో, లేదా వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాము అనేటువంటి ఒక అభావన దోషము అనేటువంటి ఒక సంఘ దోషం వల్ల, అంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల వీళ్ళకి ఏంటి అంటే నాగరాజ్ గారు బాగా బ్రతకాలి, బాగా బ్రతకాలి అనేటువంటి కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాగైనా నేను సంపాదించాలి, సాధించాలని తాపత్రయం కూడా ఉంటుంది. దీని మూలానే సంఘ దోషానికి ఎఫెక్ట్ అవుతారు బాగా. అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఆ కోపము అవన్నీ ఆవేశం ఉన్నా ఆ ఇన్ఫ్లుయెన్స్ మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళు ఆ సక్సెస్ని ఎంచుకున్నారు కాబట్టి సక్సెస్ అలా వచ్చిందంటే ఆ దారిలో వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేశారు కాబట్టి మనము అక్కడ ఇన్వెస్ట్ చేద్దాము అనేటువంటి దాంతో వెళ్ళి నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పోగొట్టలకి పడడము అంటే కొంచెం ఏంటంటే మంచిగా మాట్లాడితే అందరూ నా వాళ్లే అనేటువంటి భావన వీళ్ళకి కలుగుతుంది. సో దాని మూలన నష్టపోతారు సంఘదోషం వల్ల. అండ్ రెండవది అన్యోన్య రుణదోషం వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఈ రెండు దోషాలు లేనట్లయితే, ఈ రెండు దోషాలకి సంబంధించిన పూజలు చేసినట్లయితే ఖచ్చితంగా డబ్బు నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మేజర్గా వీళ్ళకి మ్యారీడ్ లైఫ్లో కూడా కీచులాట్లు, తగాదాలు వీటి వల్లే వస్తూ ఉంటాయి. నాకు చెప్పకుండా నువ్వు అది చేసావు, నాకు చెప్పకుండా నువ్వు ఇలా డబ్బులు ఖర్చు పెట్టావు, నాకు చెప్పకుండా డబ్బులు ఇలా చేస్తున్నావు అనేటువంటి దాంట్లోనే ఇక్కడ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వీళ్ళకి స్టార్ట్ అవుతాయి. అయితే ఇక 2, 3, 4 పాదం వాళ్ళకైతే కన్యారాశికి సంబంధించి మేజర్గా డబ్బు నష్టపోతున్నారు అంటే ఆరోగ్య సమస్యల రీత్యా వ్యయదోషం ఉండడం మూలాన హెల్త్ ఇష్యూస్ కోసం కష్టపడతారు వీళ్ళు, హెల్త్ ఇష్యూస్ కోసం ఖర్చు పెడతారు వీళ్ళు. అదేవిధంగా తండ్రి కోసము, లేకపోతే ఆస్తి రావడం కోసము, లేదు అనుకుంటే ఫ్యామిలీ కోసం విపరీతంగా ఖర్చులు అయిపోతాయి. అంటే డబ్బులు దేనికి ఖర్చు అవుతున్నాయంటే మేజర్గా హెల్త్ ఇష్యూస్ కోసం, వ్యయదోషం ఉండడం మూలన అది హెల్త్ ఇష్యూస్ కోసం అవ్వచ్చు, ఆ షాపింగ్స్ కోసం అవ్వచ్చు, దేనికోసమైనా అవ్వచ్చు. వీళ్ళకు ఉండేటువంటి మైండ్ సెట్ మాత్రం చాలా క్యాలిక్యులేటివ్ మైండ్ సెట్, చాలా మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నటువంటి మైండ్ సెట్ అండి. ఎవరిది? ఉత్తర 2, 3, 4 పాదం వాళ్ళది. Because అధిపతి బుధుడు అవుతారు కాబట్టి. సో ఇంకా సంపాదిద్దాం, ఇంకా ఎలాగైనా సంపాదించే కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది, ఆ పొటెన్షియల్ వీళ్ళకు ఉంటుంది. అయినా వీళ్ళకి ఏదో ఒక సమస్య ఎంటర్ అవ్వడము, డబ్బులు పోవడము. అండ్ మేజర్ ఇబ్బంది ఏంటి అంటే అన్యోన్య రుణదోషం అండి. 7th and 10th lord గురుడు అవుతారు. అంటే వీళ్ళకి అన్యోన్య రుణదోషం ఎలా వర్తిస్తుంది అంటే భర్తకి తెలియకుండా ఖర్చు పెట్టడం కాదు, వీళ్ళిద్దరూ ఆలోచించుకునే భార్యాభర్తలు కలిసి దేని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ అక్కడ నష్టపోవడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. లేదా రెండో కేసు ఏంటి అంటే భర్త సంపాదించేటువంటి సంపాదన సరిపోక నేను ఎలాగోలా సంపాదించాలి అనేటువంటి ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా నేను ఎదగాలి అనేటువంటి భావనతో వడ్డీ వ్యాపారం చేయడమో, టీచర్ లాగా ఎక్కడో పనిచేయడమో, ఆ వచ్చిన డబ్బులు దేని మీద ఇన్వెస్ట్ చేయడం లాంటివి చేయడం మూలాన అవన్నీ నష్టపోతారు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేటువంటిది ఇప్పుడు మీకు వస్తోంది అనేటువంటి విషయం, నాకు ఖర్చు అవ్వలేదు అనేటువంటి విషయం ఇప్పుడు మీకు తెలియదు. కొన్ని సంవత్సరాల తర్వాత మేము మోసపోయాము, మేము నష్టపోయాము అనేటువంటిది కొన్ని సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. ఖచ్చితంగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదం వాళ్ళకి ఒకటి హెల్త్ ఇష్యూస్ మీద, 2 పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయడం వల్ల ఇంట్లో తెలియకుండా మీరు ఇండివిజువల్గా నుంచుని చేయడం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా చూడండి నాగరాజు గారు, మనము అంటే అన్ని సందర్భాల్లోనూ కాదు, కొంత అవినీతితో మనం చేసినటువంటి సంపాదన కానీ లేదా షార్ట్కట్లో వెళ్ళి ఇల్లీగల్గా వచ్చినటువంటి మనీ కానీ నిలబడదు. డబ్బు ఎప్పటికీ నిలబడదు, ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది. అలాగా వీళ్ళకి కూడా డబ్బు నిలబడదు. ఇండివిజువల్గా ఎంత కష్టపడినా దానికి కారణము అన్యోన్య రుణదోషము అండ్ మేజర్గా ఉండేటువంటిది వ్యయ దోషము. ఈ రెండింటినీ సవరించుకోండి. ఆ పూజల ద్వారా, మంత్ర జపము ద్వారా, ఆరాధన ద్వారా తప్పకుండా డబ్బులు నిలబడతాయి. ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి చూస్తారు.
వీళ్ళకంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంటుందండి?
మేజర్గా ఉత్తరా నక్షత్రం 1వ పాదం వాళ్ళకైతే మే 15వ తారీఖు దగ్గర నుంచి వీళ్ళకి రాజయోగము అని చెప్పొచ్చండి. ఎందుకు అంటే వీళ్ళకి గురుబలం అనేటువంటిది యాడ్ అవుతోంది. గురుబలం యాడ్ అవ్వడం మూలాన అక్టోబర్ దాకా వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిలోనూ ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది, నేమ్ అండ్ ఫేమ్ రావడము, మంచి అవకాశాలు రావడము, ప్రతి పని పూర్తవడం లాంటివన్నీ చూస్తారు. అయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదం వాళ్ళకి 1వ పాదంతో కంపేర్ చేస్తే అంత గొప్ప యోగం ఏది లేదు అని చెప్పచ్చు. కొంచెం ఆదాయం తగ్గుతుంది, డీపాపులర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా పెద్దగా భారీ స్థాయిలో అయితే ఏమీ కాదు, మిశ్రమ ఫలితాలు అనేటువంటి గోచరిస్తూ ఉన్నాయి. మీ పర్సనల్ చార్ట్లో కనుక ఏమైనా దోషాలుంటే మొత్తం 4 పాదాల వాళ్ళకి కూడా ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా కనబడతాయి. సో ఏమి చేసినా ఫైనాన్షియల్ మీరు పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కానీ లేదా మీరు సంపాదించేటప్పుడు కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు సరైనటువంటి కెరీర్లో ఉన్నారో లేదో చూసుకోండి. సరైనటువంటి కెరీర్లో ఉంటేనే వచ్చిన డబ్బు నిలబడుతుంది, మీ పొటెన్షియల్ తగినటువంటి సంపాదన మీరు సంపాదిస్తారు.
రెమెడీ ఏముంటుందండి?
మేజర్గా నాగరాజు గారు వీళ్ళకి 2, 3, 4 పాదం వాళ్ళకైతే శ్రీరుద్ర యాగం అనేటువంటిది రెమెడీ అండి. చేస్తే తప్పకుండా డబ్బు నిలబడుతుంది. ఇంకా కెరీర్లో కూడా మంచి గ్రోత్ చూస్తారు. ఐదర్ అది బిజినెస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, గ్రోత్ ఖచ్చితంగా చూస్తారు. 1వ పాదం వాళ్ళకైతే మేజర్గా సుదర్శన యాగం అనేటువంటిది మంచి చేకూరుస్తుంది. Because అష్టమ శని అనేటువంటిది వీళ్ళకి స్టార్ట్ అయింది. డబ్బు అంతా కూడా ఒకేసారి తీవ్రంగా వెళ్ళిపోవడం లాంటివి అంటే వీళ్ళ దగ్గర డబ్బు నిలబడదు.
సో సుదర్శన యాగం మూలాన ఆ దోషము పోయి ఖచ్చితంగా డబ్బు నిలబడము, గ్రోత్ అనేది కనబడము, ప్రతి సిచ్యువేషన్ కూడా క్రిటికల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చే అవకాశము కనబడుతుంది.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చార్ట్ ద్వారా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి ఫినాన్షియల్, కొంతమందికి కెరీర్, కొంతమందికి ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్, కొంతమందికి మ్యారీడ్ లైఫ్లో పిల్లలు పుట్టకపోవటము, అట్లాంటి ఏదో కొన్ని దోషాల వల్ల ఇలా జరుగుతుందని చెప్పేసి తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది, బిజినెస్ లాస్ అవటము, లేదంటే మనుషులు కోల్పోవటము, హెల్త్ ఇష్యూస్ రావటం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళు మీ దగ్గర పర్సనల్ చాట్ తీసుకొని రెమెడీస్ కోసం అని చెప్పేసి చూసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. మనం మాట్లాడుకునేటువంటి అంశాలన్నీ కూడా గోచారానికి సంబంధించిందండి. కానీ పర్సనల్ చార్ట్లో వాళ్ళు ఎందుచేత ఆ డబ్బు లాస్ అవుతున్నారు, ఏ టైం పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బు లాస్ అయ్యేటువంటి period of time, A period of టైంలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఎక్కడ వీళ్ళు మోసపోయే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత తెలుసుకోవచ్చు. అలా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ గోచారాన్ని, మీ పర్సనల్ చార్ట్ని చూసిన తర్వాత మీ సమస్య ఏదైనప్పటికీ కూడా అండ్ మీ కోరిక ఏదైనప్పటికీ కూడా దాన్ని చూసిన తర్వాత కూలంకషంగా ఏదైనా నిర్దిష్టమైన పరిహారములు మీతో ఆచరింపచేసి, మంత్రోచ్చారణ అంటే మంత్రపారాయణ ప్రతినిత్యము ఆచరింపచేసి మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేలా చేస్తాను.
డెఫినెట్లీ అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much అమ్మ గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీకున్నటువంటి సమస్యలు ఏదున్నా సరే మీరు ఉమాగారిని సంప్రదించి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.